150 రూపాయలన్న షర్టు 150.
హాయ్ గైస్ అందరికీ. ప్రస్తుతానికి అయితే మేము వినుకొండ గొర్రె పిల్లలు పొట్టేలు మండికి వచ్చామండి. ఎందుకంటే ఒక 10 పిల్లలు తీసుకోవడానికి వచ్చాను. 10 పిల్లలు తీసుకొచ్చిన తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత పూర్తి వివరాలు చెబుతాను, ఎందుకు తీసుకొచ్చాను, ఏం కథ అనేది. ఓకేనా? ప్రస్తుతానికైతే ఒక 10 గొర్రె పిల్లలు తీసుకెళ్దాం. గొర్రె పిల్లలు తీసుకెళ్ళిన తర్వాత చూపిస్తాను.
అక్కడ ఎంత అయింది ఒక్కోటి పిల్ల?
ఒక్కో అక్కడ రేట్లు, ఒక్కో పిల్ల కాస్ట్ ఎంత పడిందో, మేకలు గొర్రెలు అన్నీ ఉన్నాయి. వాటి యొక్క రేట్లు, వాటి వివరాలు కొంచెం కొంచెం తెలుసుకుందాం. నేను ఎందుకు తెచ్చాను, ఏం కథ మీకు తర్వాత చెప్తాను. Okay bye.
Hello.
Vinukonda గొర్రెల మండి, మేకల గొర్రెల మండి. హాయ్ గాయ్స్, మొత్తానికైతే ఒక 8 పిల్లలు కొన్నాను. 8 చిన్న చిన్న బుడ్డి బుడ్డి గొర్రె పిల్లలు కొన్నాను. 8 పిల్లలు కొన్నానండి మొత్తం. 8 పిల్లలు 40,000 అయింది. చూడండి బుడ్డి బుడ్డి పిల్లలు, బుడ్డి బుడ్డి. ఓకే గాయ్స్, ఇంటికి పోయిన తర్వాత మొత్తం వివరంగా మాట్లాడదాం. మొత్తానికి అయితే పొట్టేలు పిల్లని ఇంటికి తీసుకొచ్చాను. వాడిని తీసుకొచ్చాను కదా, వాడికి ఫుడ్ కావాలి కదా. అంటే వాడి ఇవి సుబాబుల ఆకులు తింటాయి. ఇవి సుబాబుల చెట్లు, ఇవి వీటిని సుబాబులు అంటారు మా ఊర్లో. మీ ఊరు ఏమంటారు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ తోటని కొట్టేస్తానండి. అంటే చాలా ఆకు వచ్చింది కదా, ఆకు తీసుకెళ్ళి 2 మోపులు 2 పనలు కట్టకెళ్తే మన తెచ్చిన పొట్టేలు పిల్లకి అంటే ఈరోజు నైట్కి రేపు మార్నింగ్కి సరిపోయింది. మళ్ళీ రేపు మార్నింగ్ వచ్చి మళ్ళీ ఇంకో మోపు తీసుకెళ్ళాలి. ఇట్లా డైలీ రొటీన్గా వాటికి మనం జాగ్రత్తగా చూసుకుంటే ఒక ఫర్దర్గా ఒక 3 మంత్స్లో మనం పెట్టిన వాటికి డబుల్ వచ్చే అవకాశం ఉండిద్ది. అంటే వచ్చింది ఖచ్చితంగా. అంతకుముందు మేము తెచ్చాము, ఒక 35 పిల్లలు ఎంత తెచ్చాము, అప్పుడు తెచ్చి పెంచాము, అప్పుడు మంచి ప్రాఫిట్ వచ్చింది. అలాగే ఇప్పుడు ఎట్లా ఇంటికాడే కదా బుజ్జి ఎట్లా చూసుకుంటుంది అని చెప్పి వాటికి ఫుడ్ పెడతా ఉంటుంటే అవి మా బుజ్జి వాటికి టైంకి ఫుడ్ పెట్టడం, వాటర్ పెట్టడం ఇట్లా చూసుకుంటూ ఉండేది. నేను ఏదైనా పనికి వెళ్ళినా కానీ సరిపోయింది. ఇట్లా అడ్జస్ట్మెంట్ అవుతే లైఫ్లో కొంచెం కొంచెం అప్పు తీరే అవకాశం ఉండేదేమో అని, అప్పు కాదులే అదేలే ఇంకా కష్టాలు తీరే అవకాశాలు ఉంటాయేమో అనుకొని ఒక ముందంచుకి ఒక 40,000 పెట్టి ఒక పొట్టేలు తీసుకొచ్చాను, 10 పిల్లలేమో. తర్వాత రేపు రోజున మళ్ళీ ఇంకో 10 ఎట్టొకటో తీసుకుని రావాలి. ఓకే అండి, ప్రస్తుతానికి అయితే ఆఫీసే చూపిస్తాను చూడండి. హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే చివరి కష్టపడి ఒక మోపు, ఒక ఆకు మోపు అయితే విరిచాను. దాన్ని బండి మీద తీసుకెళ్ళి ఇంటికాడ పొట్టి పిల్ల కట్టాలి. ఆ వీడియో చూపిస్తాను మీకు. హాయ్ గైస్, మొత్తానికైతే ఆకు తీసుకొచ్చాను, వాటిని కట్టలు కట్టాను. ఆ కట్టలు కట్టి పొట్టేలు పిల్లలు తినడానికి వాటికి కట్టి పెట్టాను.
బాగా మేస్తున్నాయి బుజ్జి బుజ్జి నోరు వేసుకొని.
అవేమో కమ్మగా తింటా ఉన్నాయి చూడండి. అది ఈరోజు వీడియో అయితే ఇంతే.
చెప్ప మాకు ఈ వీడియో.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కొంచెం కామెంట్ చేయండి.
బాయ్. అది అరుస్తుంది దాని గొంతు తినిపి.
మా వాడు ఎందుకు పిలుస్తున్నాడు చూడండి కొంచెం.
వాళ్ళ అమ్మ కావాలంట. అదిగో వాళ్ళ అమ్మ కావాలి.
ఓకే ఓకే, సబ్స్క్రైబ్ చేస్తారులే. Bye bye.
Subscribe.